గత నెల రోజులుగా దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారంపై టెక్కలి జడ్పీటీసీ వాణి నిరసన వ్యక్తం చేస్తున్నారు. దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ఆవరణలోనే నిరసన చేపడుతున్న నేపథ్యంలో గత నెల రోజులుగా పోలీసులు రక్షణ కల్పించారు. ఇంట్లోకి ప్రవేశించేందుకు కోర్టు అనుమతి ఇవ్వడంతో శనివారం సాయంత్రం శ్రీనివాస్ ఇంట్లోకి వెళ్లేందుకు దువ్వాడ వాణి ప్రయత్నం చేశారు. కుండపోటు వర్షంలో కరెంటు కూడా లేని పరిస్థితిలో నెల రోజుల తర్వాత దువ్వాడ వాణి కుటుంబ సభ్యులు తిరిగి ఇంటికి వెళ్లిపోయారు. అయితే 6వ తేదీన ఆ ఇంటిని దివ్వెల మాధురికి దువ్వాడ శ్రీనివాస్ రిజిస్ట్రేషన్ చేశారు. దీంతో శనివారం అర్ధరాత్రి పోలీసులు దువ్వాడ వాణికి సెక్యూరిటీ కట్ చేశారు. దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ఆవరణలో ఇద్దరు కుమార్తెలు హైందవి, నవీనాతో దువ్వాడ వాణి ఒకరే ఉన్నారు. ఈ నేపథ్యంలో దువ్వాడ వాణి మీడియాతో మాట్లాడారు. పోలీసుల తీరుపై దువ్వాడ వాణి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇద్దరు పిల్లలతో ఒక జెడ్పీటీసీ తన భర్త ఇంటి దగ్గరే ఉంటూ కోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా పోలీసులు సహకరించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసుల తీరుపై ఉన్నత అధికారులకి ఫిర్యాదు చేస్తానని చెప్పారు. గత నెల రోజులుగా పోరాటం చేస్తున్న ఒక్క జెడ్పీటీసీకి భద్రత కరువై అర్ధరాత్రి ఇంటికి వెళ్లిపోతున్నట్లు వాణి చెప్పారు.
కోర్టు ఆర్డర్ వచ్చిందండి. 5వ తేదీన జడ్జిమెంట్ వచ్చింది, 6వ తేదీన ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ వచ్చిన నుండి మేము నేటికి 28 రోజులు ఇంట్లో ఉంటున్నాము. మాకు లోపలికి రానివ్వకన్నా బయట పెట్టారు. ఇప్పుడు
ఆర్డర్ స్టేషన్లో సబ్మిట్ చేసినా కూడా
స్టేషన్లో సబ్మిట్ చేసాం నిన్న. సబ్మిట్ చేసి నేను సపోర్ట్ అడిగాం పోలీసులకి.
సపోర్ట్ ఇవ్వలేదు.
కనీసం పోలీసులు సపోర్ట్ ఇవ్వలేదు. ఇవ్వలేదు సరి కదా, నైట్ కూడా ఒక హోమ్ గార్డ్ కానీ ఒక కానిస్టేబుల్ కూడా లేకన్నా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రిటర్న్ మేము ఇక్కడే ఉన్నాము అని అబద్ధాలు చెప్పారు. మేము భయంతో బయటకి ఈరోజు వచ్చి బయట ఇంటి బయట మేము ఈ వీడియో తీసుకుంటున్నామండి. ఎవ్వరు కూడా సెక్యూరిటీ, సిఐ గారికి కూడా ఆల్రెడీ మేము మెసేజ్ పెట్టాం.
సిఐ గారికి కూడా మెసేజ్ పెట్టాం.
సార్ మాకు ప్రాణహాని ఉంది, ఇక్కడ దివ్వల మాధురి, దువ్వాడ శ్రీనివాసు కొంతమంది రౌడీ షీటర్స్ని లోపల పెట్టారు, వాళ్ళ ద్వారా మాకు అటాక్ ఇవ్వడానికి చూస్తున్నారు, మాకు ప్రాణహాని ఉందని కూడా మేము మెసేజ్ పెట్టాము. మెసేజ్ పెట్టినప్పుడు కూడా ఈరోజు ఇక్కడ ఎవరూ లేరు. ఈ చీకట్లోన విపరీతమైన కటిక చీకట్లోన ఒక దగ్గర దగ్గర ఒక కానిస్టేబుల్ కూడా లేరు.
ఒక్క కానిస్టేబుల్ లేరు,
దగ్గర దగ్గర ఒక 100 మంది పైన రౌడీ షీటర్స్ ఈ ఇంట్లోనే ఉన్నారండి.
రౌడీ షీటర్
ఇక్కడ మాకు ఆర్డర్స్ వచ్చినప్పటికీ ఎట్లాంటి ప్రొటెక్షన్ ఇవ్వకన్నా, ఎవరు కూడా లేకన్నా, ఇంట్లో కూడా అలౌ చేయకన్నా, పోలీసులు కూడా సపోర్ట్ ఇవ్వకన్నా వాళ్ళకే సపోర్ట్ ఇవ్వడం జరిగిందండి.
ఇంటి లోపలికి కూడా అలౌ చేయలేదు. పోలీసులు కూడా సపోర్ట్ ఇవ్వలేదు, వాళ్ళకే ఇచ్చారు.
ఈ దయనీయమైన పరిస్థితి కూడా అందరూ కూడా గమనించాలనేది నేను కోరుకుంటున్నానండి. చాలా ఇది ఎంత నటోరియస్గా వ్యవహరిస్తున్నారంటే ఈ వీడియో చూస్తే తెలుస్తుందండి. ఈ బిల్డింగ్, ఇక్కడ పరిస్థితులు, ఇక్కడ మనుషులు, ఆ చూడండి ఆ దీని మీద ఆ మనుషులు, ఆ రౌడీ షీటర్స్ ఎలాగున్నారు, అందరు కూడా చాలా భయంకరం.
ఎవరు లేని పోలీస్ స్టేబుల్ కానిస్టేబుల్ లేని వీడియో కూడా తీసామండి, ఉంది వీడియో కూడా ఉంది.
అన్నీ తీసామండి మొత్తం. నాకు దీని మీద చాలా దారుణమైన పరిస్థితులు ఇక్కడైతే కనిపిస్తున్నాయి.
పోలీసులు
ఆల్రెడీ పోలీసులకు మేము అడిగాము, అడిగితే జస్ట్ కార్లో మేము కూర్చున్నామని చెప్పి ఇక్కడికి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళు వెళ్ళిపోయారండి.
వెళ్ళిపోయారు ఆల్రెడీ, అందరూ చెప్పకుండా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వచ్చారు. వచ్చి మేము అడిగినప్పటికీ మళ్ళీ వెళ్ళిపోయారు.
మళ్ళీ వెళ్ళిపోయారండి.
1 సెకండ్ ఉన్నారు అంతే, 1 మినిట్ 1 మినిట్ ఉన్నారు.
అక్కడ వాళ్ళ కర్రలు రాడ్లు పట్టుకొని ఆ ఇంట్లోన ఉన్నారు. వాళ్ళకి బయటికి తీయండి అని మేము తెల్లవారి నుండి ఆ రౌడీ షీటర్స్ అందరిని కూడా బయటికి తీయండి అని మేము చెప్తున్నప్పుడు కూడా ఎవరు కూడా పట్టించుకోకన్నా అందరు కూడా చాలా దారుణమైన పరిస్థితుల్లో వాతావరణం ఉందండి. కొద్ది దగ్గరుండి వెళ్ళి వీడియో తీసి అక్కడ వాతావరణం మొత్తం కటికి చీకటి, టోటల్ ఎవ్వరు లేరు అక్కడ. ఓన్లీ ఆ రౌడీ షీటర్సే ఉన్నారు. ఆ మేడ మీద ఆ తలలు కనిపిస్తున్నాయి చూడండి, ఆ తలలు మా రౌడీ షీటర్స్ ఆ దివ్వల మాదిరి ఎంటర్ అయిపోయి మా వస్తువులు, మా డాక్యుమెంట్స్, మా గోల్డ్, మా వెండి సామాన్లు మొత్తం కూడా ఆవిడ ఆక్యుపై చేసి ఆ ఇంట్లో ఈ రోజు ఉండి కర్రలు, రాడ్లు, రౌడీ షీటర్స్ పట్టుకొని ఉందండి.
రౌడీ షీటర్స్ మాధురి మా గోల్డ్ అంత ఉంది లోపల.
మీరు చూడండి ఆ ఇష్యూ, దయచేసి ఆ వీడియోస్ అంతా తీయండి.